అబ్బా, అది ఇట్లా అట్లా అంటారు కానీ సరే, ముందు ఒకసారి అట్లా కూర్చోండి, నిలబడండి, ఇట్లా కూర్చోండి. అసలు ఈ గోల లేకుండా ఆ పాదం లేబెట్టి తీసేస్తే శుభ్రంగా ఈ ఆసనం వచ్చేస్తుంది. దీని పేరు
అడిగింది నేను వెయ్యట్లా, నా వల్ల కాదు.
వస్తుంది మాతాజీ, మీకు కూడా చేసేస్తాను, వస్తాయి, అది కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు మలాసనం అంటారండి దీన్ని. ఇప్పుడు మన ముందు ఒక తాడు ఉందనుకోండి, తాడు, ఆ తాడు పట్టుకొని పైకి లేవాలి. ఈ పై తాడు ఇట్లా పట్టుకోండి, మళ్ళీ ఇలా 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 పట్టుకోండి. మీరేంటి, మీరు లేవకుండా మాతాజీ లేచారు, లేవాలిగా. మళ్ళీ ఇప్పుడు కూడా కింద కూర్చుంటాం, మళ్ళీ తాడు సహాయంతోనే. 1 2 1 2 1 2 1. మళ్ళీ తాడు పట్టుకోండి. అందరూ ఒకసారి ప్రయత్నం. మాతాజీ, చివరి మాతాజీ. 1 2 1 2 1 2 1 2. అన్ని యోగాలోనే, యోగాని దాటిందంటూ ఏమీ లేదు. 3 4 5. భరతనాట్యం కూడా నేర్పించేస్తాను.
తల కూడా ఊపాలా?
వేరే వచ్చా అంతకుముందు మీకు? 1 2 3 4 5. ఇప్పుడు అందరూ ఒకసారి ఇట్లా మోకాళ్ళ మీద కూర్చోండి. వజ్రాసనం
వజ్రాసనం కూర్చుంటా.
కూడా చేయొచ్చు. కింద కూర్చున్న వాళ్ళేమో కాళ్ళు చాపుకోండి. కాళ్ళు చాపుకుని కాళ్ళని కుడి మోకాలు ప్రక్కన ఇట్లా ఉంచండి. మీరు అక్కడే కూర్చుని కూర్చొని కాళ్ళు మీద కాలేసి ఈ రివర్స్ హ్యాండ్తో ఈ కాలు పట్టుకోండి, ఈ చేత్తో ఆ మోకాలు పట్టుకోండి. ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా ఇలా ఇలా ఉంటుంది. ఇలా పట్టుకొని లాక్కోండి, దగ్గరికి దగ్గరికి లాక్కోండి. లాక్కుంటూ రివర్స్ హ్యాండ్ని నేల మీద చేయి పెట్టి వెనక్కి తిప్పండి, బలంగా బలంగా గాలి వదిలేసి వెనక్కి తిప్పండి.
తల వెనకాళ్ళు కనపడాలి.
స్థితి. ఇప్పుడు మళ్ళీ ముందుకు చూడండి. స్థానము మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి కటిభాగం అంతా కూడా చేయగలుగుతుంది. మళ్ళీ ఈ చేతితో పట్టుకొని దీన్ని లోపలికి లాక్కోవాలి. ఈ హ్యాండ్ సహాయంతో నడుము వెనక్కి తిప్పాలి. అప్పుడు గాలి వదిలేసేయండి.
సరళ గారు ఎలా?
2 సార్లు. గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అంతే తప్ప ఇంకేం. రెండోది ఓంకారం. శుక్లాంబరధరం విష్ణుం.
చెప్పండి.
శశివ గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. మాకు అందించబడిందో అట్టి రైతుకి, వ్యవసాయదారుడికి, అతని కుటుంబ సభ్యులకి ఆహారం అందనటువంటి దుస్థితి ఇవ్వవద్దు. అందరికీ ఆహారాన్ని అందించు.
అందరికీ ఆహారాన్ని అందించు.
అహం వైశ్వానరో భూత్వా.
అహం వైశ్వా
ప్రాణినాం దేహమాశ్రీ నష్టోడు. నన్ను వాళ్ళు అవమానించారు, వీళ్ళు అవమానించారు. ఇది తప్ప ఏముంది సొసైటీ మొత్తం చూడండి, ఎక్కడ చూసినా ఈ ఐదే. చాలా క్లియర్గా శాస్త్రం చెబుతుంది, ఈ ఐదింటిని పాస్ ఆన్ చేసేయాలి. అవి రాకుండా మానవ జీవితం కుదరదు. కష్టము, నష్టము, అవమానము, అపజయము, అనారోగ్యం రాకుండా మానవ జీవితం ఉండదు. ఏమంటే మరి జంతు యోగము క్షేమము రెండు పదాలు కలిపి చెబుతాడు కృష్ణుడు. కోరుకోకుండా లభించేది, నువ్వు అడగకుండా ఏదొచ్చినా. హెడ్డింగ్ చూడండి కింద, యోగా 8 భాగాలు చెప్పండి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ అండి, పొరపాటు ధారణ, ధారణ, ధ్యాన, సమాధి.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ,
మొత్తం 8 యోగాలే. రెండో దాని మీద కమాండ్ లేకపోతే వదిలేస్తాడు. కానీ పతంజలి చెప్తున్నా అంటే 8 మీద ఇప్పుడు నువ్వు 10th pass అవ్వాలంటే సామాన్య శాస్త్రం పాస్ అవ్వాలి, సాంఘిక శాస్త్రం పాస్ అవ్వాలి, ఇంగ్లీషు, తెలుగు, హిందీ అన్నీ పాస్ అవ్వాల్సిందే. నాకు ఒక సబ్జెక్టు నాకు ఇష్టం లేదని ఉన్న వాటన్నిటిలోనూ ఎంఏ యోగా చేసేదాకా ఉన్న.